అన్నమయ్య జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని సోమల పట్టణంలో మిట్ట మధ్యాహ్నం ఒక మహిళ మెడలో నుంచి బంగారు నగ చోరీ జరిగింది. ఈ సంఘటనపై స్థానిక ఎస్ఐ రమేష్ కథనం మేరకు సోమలకు చెందిన గన్న రెడ్డమ్మ మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో ఇంటి నుంచి ధనియాలు, మిరపకాయలు తీసుకుని మిల్లుకు తీసుకుని బయలుదేరింది. సాయిబాబా ఆలయం వద్ద వెళ్తుండగా ఇద్దరు యువకులు ద్విచక్ర వాహనంలో వెనక వైపు నుంచి వచ్చి ఆమె మెడలోని బంగారు నగ దాదాపు 27 గ్రాములు లాక్కెళ్లారు. దీంతో తేరుకుని ఆమె వారి వెనకే పరిగెత్తినా వారు చేతికందక పారిపోయారు. ఈ ఘటనపై ఆమె స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసింది. స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
పేరు రెడ్డమ్మ, జి రెడ్డమ్మ, గన్నా రెడ్డమ్మ. నేను మిషన్కు పోయేదానికి మిరపకాయలు ధనియాలు ఎత్తుకొని ఊర్లోనే గుడి ముందర సాయిబాబా గుడి ఆ మెట్టెక్కినాను. వచ్చి వెనకొచ్చి నా చైన్ బెరుకు 24 గ్రాములు పెరుక్కొని వెళ్ళిపోయినారు. నేను మా కింద పడిపోయింది. కింద పడేయాలకో పరిగెత్తా వచ్చి వాడికి వచ్చే వాళ్ళకు వాడు దూరి ఎత్తుకొని బండిలో వెళ్ళిపోయి ఇద్దరు మనుషులు. అరిసేయాలకో నేను ఆ సైనా పడిపోయాలకో పరిగెత్తి ఆడికి వచ్చేయాలకో అరిసేయాలకో పరిగెత్తి బండిలో ఎక్కుకొని వెళ్ళిపోయినారు. వెనకంటే సాయిబులు అబ్బా నేను పోతుమి. మళ్ళా కలికిరి రూటు ఇట్లా తిరుపతి రూటు ఏ రూట్లో పోయిండేది తెలియదు.